మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. March మార్చి నెలలో ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉన్నది, చివరి మాసం ఉగాదికి. సో ఇదే మార్చిలో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. షష్టగ్రహాలు మీనరాశిలో కలవడం జరుగుతున్నది ఇదే మార్చి నెలలో. మరి ఈ యొక్క మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఒకటే చెప్తున్నాను, అందరూ కూడా ముఖ్యంగా గోచారం వేరు, గ్రహచారం వేరు. గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటాయి. గ్రహచారంలో మనం జన్మించినటువంటి సమయానికి ఎలాంటి గ్రహస్థితి అయితే ఉందో అదే గ్రహస్థితి మనకు ఉంటుంది. నడిచేటువంటి దశ అంతర్దశలు ఏమైతే ఉన్నాయి దాన్ని బేస్ చేసుకొని గడిచిన కాలము, గడుస్తున్నటువంటిది, రేపు రాబోయేటువంటిది, మంచి చెడు వందకు వంద పర్సెంట్ కూడా కళ్ళకు కట్టినట్టుగా కూడా అందరికీ మనం చెబుతూ ఉన్నాం. Number of calls, number of direct appointments వారందరికీ కూడా ఇది జరిగింది, ఇది జరుగుతూ ఉంది, ఇది జరగబోతూ ఉంది అని వందకు వంద పర్సెంట్గా మనం వారిని అడగడము, వారు నిజమే గురువు గారు అని చెప్ చెప్పడము ఎంతో అంటే ఎంతో ఆనందదాయకంగా నాకు మీతో పంచుకోబుద్ధి అవుతుంది. సో ఖచ్చితంగా అపాయింట్మెంట్ అనేటువంటిది ఉంటుంది, అది గ్రహించుకోవాలి. ఎందుకు అంటే వందకు వంద పర్సెంట్ కూడా ఏది కూడా ఫ్రీగా ఆశించకూడదు మనము ఎవరెవైనా కూడా. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి, అపాయింట్మెంట్స్ బుక్ చేసుకోండి. వన్స్ నన్ను కలిసిన తర్వాత నన్ను కలవక ముందు అనేటువంటిది ఖచ్చితంగా మీ జీవితంలో అనేటువంటిది ఉంటుంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నా. All the best. Simha Rasi. Simha Rasi వారు ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదులో చాలా డేంజర్ జోన్కి వెళ్ళబోతున్నారు. ముందే చెప్తున్నా, ఇది మీరు నన్ను తిట్టుకున్నా కూడా పర్వాలేదు. ఎందుకంటే గత last two two and half years నుండి మీరు చేసుకున్నటువంటి మీ కర్మ ఏదైతే ఉందో అది మీకు వెంటాడుతూ అష్టమ శని రూపకంగా మీకు రావడం జరిగింది. అష్టమ శని మీకు ముఖ్యంగా వయసు రీత్యా ఏలినాటి శని కంటే చాలా డేంజర్ ఇది. సో రాబోయే రెండున్నర సంవత్సరాలలో అసలు మామూలు సిచ్యువేషన్స్ ఉండవు మీకు, మొత్తం సిక్స్లు ఫోర్లే ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండండి. ఆడవారికి గర్భ సంబంధ అనారోగ్య సమస్యలు, అదేవిధంగా ఆల్రెడీ మొన్న ఒకరు కాల్ కూడా చేయడం జరిగింది. ఆ తల్లికి నేను రెండు వేల ఇరవై రెండు సుమారుగా ఇరవై మూడులో చెప్పా, ఇరవై రెండు ఆగస్టు అంటే ఇరవై మూడు జనవరి ఫిబ్రవరి మార్చిలో చెప్పా, కొంత స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తూ ఉన్నదా అంటే అవును అంటే ఇప్పుడు ఏం కాదు, ఇప్పుడు ఒకవేళ తప్పించుకున్నా కూడా రెండు వేల ఇరవై ఐదులో డెఫినెట్గా మీకు దెబ్బ పడుతుంది అని చెప్పి చెప్పిన. జస్ట్ మొన్ననే పాపం గర్భసంచి ఆపరేషన్ జరిగింది, గర్భసంచి రిమూవ్ చేయడం జరిగింది ఆ తల్లికి. సో అంటే కర్మ ఎవరిని అంటే మంచివారైనా చెడ్డవారైనా కూడా మనం గత జన్మలో చేసుకున్నటువంటి పనులకు గానుగా ఈ జన్మలో కొన్ని కొన్ని అనుభవించాల్సి వస్తుంది. మగవారైతే ఎవరినైనా బాధ పెట్టినా ఎవరినైనా ఇబ్బంది పెట్టినా ఈ చెప్పుడు మాటలు వినకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ simha rasi వారు ఎవరైతే ఉన్నారో చెప్పుడు మాటలు అనేటువంటిది మీరు వింటే చాలా మీకే ముప్పు. చెప్పుడు మాటలతోనే మీ జీవితం మొత్తము కూడా ఎండ్ అయిపోయేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. సో గమనించుకోండి, ఇక్కడ ఆడవారికి శత్రు సంబంధిత ఇబ్బందులు, గర్భ సంబంధిత ఇబ్బందులు, కొంత విరోధాలు, విచారము, శత్రువృద్ధి, ప్రయాణాలలో ప్రమాదాలు, ఆ ఇష్టమైనటువంటి వస్తువులు అమ్ముకునేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. అదేవిధంగా వేల తప్పిన భోజనము, కొంత వైరములు, గొడవలతో ఉండేటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. దీంతో పాటుగా ఆ మనకు ఇక్కడ ఆహార వ్యతిరేకత అంటే ఫుడ్ పాయిజన్స్ జరిగేటువంటి పరిస్థితి ఉంది. మీరు పనిచేసే చోట కొంత మీకు ప్రతికూలమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక మానసిక భీతి, బంధు నష్టము, హృదయ తాపము. హృదయ తాపం అంటే ఏమిటి తెలుసా? అరే ఫలానా రోజు ఫలానా వ్యక్తి గురించి నేను చెడుగా అర్థం చేసుకున్నానా, ఫలానా వ్యక్తిని నేను ఒక మాట అన్నానా అని మీ మనసు అనేటువంటిది కలిసి కలిసి వేస్తూ ఉంటుంది. సో చెప్పుడు మాటలు ఎవడో చెప్పినటువంటి మాటలు విన్నటువంటి మీరు బాధపడితే ఏం ప్రయోజనం ఉన్నది? ఏం ప్రయోజనం లేదు. అదేవిధంగా కొన్ని కొన్ని రోగాలు, హార్ట్ స్ట్రోకులు కావచ్చును, స్టంట్ పడే ఛాన్సెస్ కూడా ఉంది. జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా కొన్ని కొన్ని విషయాలలో విజయ ప్రాప్తి అయితే కనబడుతుంది. ఇక మరీ ముఖ్యంగా కూడా చూసుకున్నట్టయితే గురు భగవానుడు మీకు చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాడు. చక్కటి పేరు ప్రఖ్యాతలు, అదేవిధంగా విజయ ప్రాప్తి. అంటే ఇక్కడ వెలుతురు చీకటి రెండు పనిచేస్తుంది. అంటే ఎట్లా, గురుబలము గురుబలమే, కానీ శనైశ్వరుడు బలం కొంచెం గట్టిగా ఉంటుంది. సో మనము మనం చేసుకునేటువంటి సత్కర్మల మీద ఆధారపడి ఉంటుంది. So be careful.
ఇక మరీ ముఖ్యంగా స్థిరాస్తుల వృద్ధి, అదేవిధంగా స్త్రీ మూలక కొంత ధనము ఖర్చు, అదేవిధంగా కొంత ధన ప్రాప్తి, కీర్తి లాభము కనబడుతుంది. బంధుమిత్రతో ఉన్నటువంటి విభేదాలు కొంత తొలగిపోయి పర్వాలేదు అన్నటువంటి దిశగా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, ఇంట్లో మనసును పట్టకుండా ఉండడాలు, అప్పులు చేయడాలు, అప్పు తీసుకున్న వారికి మరలా తిరిగి ఇద్దాము అంటే ఇక్కడ మనకు Money రిలేటెడ్ ఇష్యూస్ రావడాలు ఒకటి రెండు కాదు, చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు అయితే ఉన్నవి. జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తలకు కూడా ఇబ్బందులు, బైకు ప్రమాదాలు, తలకు గాయాలు అవడాలు, కోమాలోకి వెళ్ళేటువంటి పరిస్థితి అన్ని చాలా ఇబ్బందికరమైన సంఘటనలు ఉన్నవి. జాగ్రత్త. మృత్యు ప్రాప్తి కనబడుతుంది, ఆపదలు ఉన్నవి. అదేవిధంగా ముక్కు ముఖం తెలియని వారికి అమౌంట్స్ అయితే ఇచ్చి మోసపోకండి. అదేవిధంగా శిక్ష ప్రాప్తి ఉంది, అవమానాలు ఉన్నవి. సో ఎవరైతే ఉన్నారో ఈ యొక్క simha Rasi వారు మన ఆధ్వర్యంలో జరిగేటువంటి హోమాలలో పాల్గొనండి. అష్టమ శని కేవలం ఇరవై వందలకు మాత్రమే జరిపిస్తున్నాం. లేదు మీకు కూడా ఎవరైనా హోమం చేసేది ఉంటే తప్పకుండా హోమాది కార్యక్రమంలో పాల్గొనండి. All the best. Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. March మార్చి నెలలో ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉన్నది, చివరి మాసం ఉగాదికి. సో ఇదే మార్చిలో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. షష్టగ్రహాలు మీనరాశిలో కలవడం జరుగుతున్నది ఇదే మార్చి నెలలో. మరి ఈ యొక్క మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఒకటే చెప్తున్నాను, అందరూ కూడా ముఖ్యంగా గోచారం వేరు, గ్రహచారం వేరు. గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటాయి. గ్రహచారంలో మనం జన్మించినటువంటి సమయానికి ఎలాంటి గ్రహస్థితి అయితే ఉందో అదే గ్రహస్థితి మనకు ఉంటుంది. నడిచేటువంటి దశ అంతర్దశలు ఏమైతే ఉన్నాయి దాన్ని బేస్ చేసుకొని గడిచిన కాలము, గడుస్తున్నటువంటిది, రేపు రాబోయేటువంటిది, మంచి చెడు వందకు వంద పర్సెంట్ కూడా కళ్ళకు కట్టినట్టుగా కూడా అందరికీ మనం చెబుతూ ఉన్నాం. Number of calls, number of direct appointments వారందరికీ కూడా ఇది జరిగింది, ఇది జరుగుతూ ఉంది, ఇది జరగబోతూ ఉంది అని వందకు వంద పర్సెంట్గా మనం వాళ్ళని అడగడము, వారు నిజమే గురువు గారు అని చెప్ చెప్పడము ఎంతో అంటే ఎంతో ఆనందదాయకంగా నాకు మీతో పంచుకోబుద్ధి అవుతూ ఉన్నది. సో ఖచ్చితంగా అపాయింట్మెంట్ అనేటువంటిది ఉంటుంది, అది గ్రహించుకోవాలి. ఎందుకు అంటే వందకు వంద పర్సెంట్ కూడా ఏది కూడా ఫ్రీగా ఆశించకూడదు. మనము ఎవరేమైనా కూడా కనుక ఈ విషయాన్ని గమనించుకోండి, అపాయింట్మెంట్స్ బుక్ చేసుకోండి. వన్స్ నన్ను కలిసిన తర్వాత నన్ను కలవక ముందు అనేటువంటిది ఖచ్చితంగా మీ జీవితంలో అనేటువంటిది ఉంటుంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నా. All the best.